Hello students, welcome back to our channel. A P EAPCET twenty twenty ఫైవ్కి సంబంధించి థర్డ్ కౌన్సిలింగ్ పైన అయితే సో చాలామంది మెయిన్గా అడుగుతున్న డౌట్స్ ఏంటంటే, ఎందుకంటే లాస్ట్ వీడియోస్ అన్నీ కూడా కామెంట్స్లో అయితే కంపేర్ అయితే చేస్తున్నాం. సో చాలామంది విద్యార్థులు అడుగుతున్న డౌట్ ఏంటంటే, సార్ నాకైతే థర్టీ కే ర్యాంక్ వచ్చింది, ఫిఫ్టీ కే ర్యాంక్ వచ్చింది, ఫిఫ్టీ కే నుంచి సిక్స్టీ కే మధ్యలో ఉంది, ఎయిటీ కే ర్యాంక్ వచ్చింది, వన్ ల్యాక్ వచ్చింది. సో నాకైతే ఫస్ట్ ఫేజ్లో సీట్ రాలేదు, సెకండ్ ఫేజ్లో సీట్ రాలేదు, ఇప్పుడు థర్డ్ కౌన్సిలింగ్లో వస్తుందా రాదా? సో ఒక క్లారిటీ అయితే ఇవ్వండి సార్. ఎందుకంటే ఇన్ కేస్ రాకుంటే మాత్రం మళ్ళీ నాకైతే సో కెరీర్ వేస్ట్ అయిపోతుంది, వన్ ఇయర్ వేస్ట్ అయిపోతుంది, నేను లేదంటే వేరే కాలేజ్లో ఉన్న జాయిన్ అవుతాను, సో అడ్మిషన్ తీసుకుంటా, ఇలా కామెంట్స్ అయితే పెడుతున్నారనమాట. సో ఖచ్చితంగా ఈ డౌట్ అనేది ఎవరికైతే ఉందో వీడియో ఎన్వర్ట్ చూడడానికి అయితే ట్రై చేయండి. నా రిక్వెస్ట్ ఏంటంటే ఒకరికన్నా ఈ వీడియో షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి, ఎందుకంటే చాలామంది విద్యార్థులు అయితే కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారు. సో ఫిఫ్టీ కే ర్యాంక్ వచ్చిన వాళ్ళు, సెవెంటీ కే వచ్చిన వాళ్ళు, ఎయిటీ కే, నైంటీ కే కూడా కొంతమందికి వచ్చింది. సో సీట్ వస్తుందో రాదా అన్న కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారు. ఈ వీడియోలో అయితే మీకు క్లారిటీ అయితే ఇస్తాను. ఇకపోతే వీడియో స్టార్ట్ చేసే ముందు సో ఒక్క లైక్ అయితే చేసేయండి, ఎందుకంటే మీరు లైక్ కొడితే నాకు కొద్దిగా సపోర్టివ్గా ఉంటుంది. ఎంతమంది విద్యార్థులు సో కంటిన్యూగా మన యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతున్నారు అన్న దానిపైన అయితే వీడియోస్ అని ఖచ్చితంగా నువ్వు లైక్ చేసి ఇప్పటికీ చూస్తున్నావు లైక్ చేయాలి, కొద్దిగా సపోర్ట్ చేయి, లైక్ చేయి. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా చూసుకున్నట్లయితే సో హై ర్యాంక్ నుంచి అయితే వద్దాం. సో నైంటీ కే నుంచి వన్ ల్యాక్ వద్దు, ఎయిటీ కే సెవెంటీ కే నుంచి వన్ ల్యాక్ మధ్యలో చూసుకుందాం. ఈ మధ్యలో ఉన్న ర్యాంక్ వాళ్ళకి చూసుకున్నట్లయితే సో మీరు పెట్టిన వెబ్ ఆప్షన్స్ని బట్టి వస్తుంది ఫ్రెండ్స్. నేనైతే క్లారిటీగా చెప్తున్నా, ఎందుకంటే మీరు ఎక్కువ సో ఎక్కువ ర్యాంకు అంటే మంచి మంచి పెద్ద పెద్ద కాలేజీలు పెట్టేసి సో ఆల్రెడీ కట్ ఆఫ్ అనేది మించిపోయి ఉండి అందులో రాదు అన్న ఛాన్స్ ఉండి అలాంటి కాలేజెస్ ఎక్కువ పెట్టుంటే మీకు సీట్ రాదు. సో తక్కువ ర్యాంకు అంటే కట్ ఆఫ్ ర్యాంక్స్ ఇంకా ఉండి కూడా మనం లాస్ట్ వీడియోస్లో చూపించాం కదా, సో ఇంకా సీట్లు ఎక్కువ మిగిలే ఉన్నాయి అని క్లారిటీ ఉండి మీరు సో తక్కువ కాలేజ్ ర్యాంకు కట్ ఆఫ్ ఉండే దాంట్లో పెట్టుంటారు చూడండి. సో అలాంటి వాళ్ళకైతే ఖచ్చితంగా సీట్ అనేది వస్తుంది. నాకైతే అర్థమైంది, మీకు అర్థం కాలేదని. సో మళ్ళీ క్లారిటీగా చెప్తా వినండి. సపోజ్ ఒక విద్యార్థికి నాకే అనుకోండి, నాకు ఎయిటీ కే ర్యాంక్ వచ్చింది. సో నేనైతే ఒక ఫైవ్ కాలేజ్ సెలెక్ట్ చేసుకున్నా, అందులో త్రీ కాలేజెస్ అయితే సో నాకు నమ్మకం లేదు, అంటే కట్ ఆఫ్ ర్యాంక్ ఎక్కువ ఉంది, జేఎన్టీయూస్ అనుకుందాం, అలాంటి టైప్ కాలేజెస్లో, సో పెద్ద పెద్ద కాలేజెస్లో దాంట్లో పెట్టినా నాకు రాదు. సో తర్వాత లాస్ట్ రెండు కాలేజీలు నేను సో దగ్గర కాలేజ్ పెట్టా, తక్కువ కట్ ఆఫ్ ర్యాంక్ ఉంటాయి కదా, అంటే సీట్లు ఇంకా ఎక్కువ మిగిలి ఉండి అలాంటి కాలేజ్ పెట్టా, అలాంటి సిచ్యువేషన్లో ఖచ్చితంగా సీట్ వస్తుంది. సో మీకు అర్థమైంది అనుకుంటున్నా, అర్థం కాకుంటే కింద టెలిగ్రామ్ పెట్టాను, సో అక్కడ కాంటాక్ట్.